రోహన్, ఇందాక మీకు చెప్పాను కదా CO2 వలన ఉపయోగాలు. ఆ CO2 వలన ఉపయోగాలు ఇంకా చాలా ఉంటాయన్నమాట. అది ఏం చేస్తుందంటే ఉష్ణోగ్రతను బ్యాలెన్స్ చేస్తుంది. ఓకేనా? అలా ఉష్ణోగ్రతను బ్యాలెన్స్ చేసి కార్బన్ని, అది కార్బన్ సైక్లింగ్ అందులోని ఒక భాగం అనమాట అది. అయితే ఈ కార్బన్ ఏం చేస్తుందంటే జీవులకి, సముద్రాలకి, భూమికి మధ్యన ఉంటుంది. అయితే ఇలాగా పర్యావరణం మీద ఈ CO2 ప్రభావం కాకుండా మన మీద ఎలా ఉంటుందంటే మన ఊపిరితిత్తుల్లో ఉండేటువంటి పంపింగ్ వ్యవస్థను కూడా పంప్ చేసేటప్పుడు రక్తాన్ని పైకి బయటకు, I mean అంటే శరీర భాగాలకు అందించడానికి, ఇది పంప్ చేయడానికి కూడా ఈ CO2 అనేది ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట. ఓకేనా? అలాగే మన గాలిలో నైట్రోజన్ 78% ఉంటుంది, ప్రోటీన్స్, DNA, chlorophyll అనేటువంటివన్నీ కూడా వీటికి సహాయపడుతూ ఉంటాయి. ఇది ఏం చేస్తుందంటే గాలిలో ఉండడం వలన రైజోబియం బ్యాక్టీరియాను వృద్ధి చేస్తాయి. ఈ రైజోబియం బ్యాక్టీరియా అనేవి ఏం చేస్తాయంటే భూమిలో ఉండే మొక్కల యొక్క వేళ్లలో ఉండి భూమిని సారవంతంగా మొక్కలకు కావాల్సిన పోషకాలను అందించడానికి రైజోబియం బ్యాక్టీరియాస్ ఉపయోగపడతాయి. అదేవిధంగా నైట్రోజన్, ఈ నత్రజని అనేది ఏం చేస్తుందంటే భూమిలోని మొక్కలకు కావాల్సిన పోషకాలు ఏవైతే ఉంటాయో ఆ వాటిని పెంచడానికి ఈ నైట్రోజన్ అనేటువంటిది ఉపయోగపడుతుంటుంది అనమాట. ఇలా దీనివలన ఏంటంటే ఏమవుతాయంటే మొక్కలు ఈ నైట్రోజన్ని భూమిలో ఉండడం వలన నైట్రోజన్ని గ్రహించి నైట్రోజన్ గ్రహించి తయారు చేసినటువంటి పోషకాలన్నింటినీ మొక్కలు తీసుకుంటాయి. మొక్కలు తీసుకొని మొక్కలు తమంతట తమ ఆహారాన్ని తయారు చేసుకొని మళ్ళా కొంత ఆహారాన్ని ఏం చేస్తాయంటే ఈ రైజోబియం బ్యాక్టీరియాకి అందిస్తాయి. ఈ రైజోబియం బ్యాక్టీరియాని ఏం చేస్తాయి, నైట్రోజన్ భూమి నుంచి నైట్రోజన్ పోషకాలను తయారు చేసి ఏవైతే ఉంచుతుందో ఆ పోషకాలని మొక్కలకు అందించడానికి ఈ రైజోబియం బ్యాక్టీరియా ఉపయోగపడతాయి. సో ఏంటంటే మొక్కలకి నైట్రోజన్ భూమికి మధ్యన అనుసంధానంగా ఈ రైజోబియం బ్యాక్టీరియా పనిచేస్తుంటాయి. అలాగే నీరు అవసరం చాలా ఉపయోగం కదా. భూమి మీద 70 నుండి 80% వరకు నీరే ఉంది, అది మనందరికీ తెలిసిందే. సో ఈ నీరు వలన, ఈ నీరు ఏం చేస్తుందంటే ఈ నీటి అవసరం మనుషులకి, పక్షులకి, జంతువులకి, సమస్త జీవరాశులన్నిటికీ కూడా నీటి అవసరం చాలా ఉంది. ముఖ్యంగా ఈ నీరు గాలి, వర్షపు నీరుని ఈ మొక్కలు ఏం చేసుకుంటాయంటే భూమిలోకి ఇంకిపోయిన నీటిని తమ వేళ్ళ ద్వారా భూమిలోకి పంపించి వాటిని ఏం చేస్తాయంటే తర్వాత కావలసిన వాటి మొక్కలకు కావాల్సిన నీటిని ఈ వేళ్ళ ద్వారా మళ్ళీ మొక్కలు తీసుకుంటూ ఉంటాయన్నమాట. సో ఇలా చేయడం వలన ఏమవుతాయి, భూమిలో నీరు స్టోరేజ్ అనేది వంటిది ఉంటాయి. అవి దేనివలన అంటే ఈ మొక్కల వలన. దీనివల్ల మీకు తెలిసింది ఏంటంటే జంతువులకి మనుషులకి నేల ఇల్లు అయినట్టయితే చేపలకి, మొసళ్ళకి, హిపోపోటమస్ మొదల ఏవైతే జలచరాలు ఉన్నాయో వాటికి నీరు ఇల్లు లాంటిది. సో ఇప్పుడు మనకి వీటితో పాటు గాలి, నీరు, నేల తర్వాత మనకి అంటే జంతువులు అంటే మొత్తం జీవరాశులన్నింటినీ జంతువులు అంటారు. కాకపోతే జాతులను బట్టి విడదీశారు. నాలుగు కాళ్ళతో ఉన్నవి జంతువులని, చిన్న చిన్న సూక్ష్మక్రిములుగా ఉండేటువంటి బ్యాక్టీరియాని, రెండు కాళ్ళతో ఉండి ఏది మంచి ఏది చెడే తెలిసిన మనల్ని మనుషులని, గాలిలో ఎగిరే వాటిని పక్షులని, నీటిలో ఈదే వాటిని చేపలని రకరకాలుగా విభజించడం జరిగింది కదా. ఇప్పుడు ఏ జీవరాశికైనా భూమి మీద ఉండే జీవరాశికి కావాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి అవసరం ఏంటి? ఇప్పుడు మనం బతకడానికి గాలి పీలుస్తున్నాం, దాహం తీర్చుకోవడానికి నీళ్ళు తాగుతున్నాం. ఇంకా ఏం కావాలి మనకి? మనం ఇవన్నీ చేయాలంటే మనం జీవించడానికి ఏం కావాలి?
జీవించడానికి భూమి.
ఎస్, ఆహారం కావాలి కదా.
ఆహారం. ఆహారం.
సో ఈ ఆహారం అనేది ఎలా వస్తాయి మనకి? అదే ఏం చేస్తాయంటే జంతువులు అనేటువంటివి ఆహారం కోసం డైరెక్ట్గా నేల మీద ఆధారపడతాయి, మొక్కల మీద ఆధారపడతాయి. ఎలా అంటే ఆవు, గేదె, ఏనుగు, జింక ఇలాంటివన్నీ గడ్డి, మొక్కలు ఇలాంటి రకాల వీటి మీద ఆధారపడి అవి బతుకుతాయి. తర్వాత ఇలా గడ్డి మొక్కల మీద ఆధారపడి జీవించే జంతువుల మీద ఏం ఆధారపడి జీవిస్తాయి? పులి, సింహం, ఎలుగుబంటి ఇలాంటివి వైల్డ్ యానిమల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఏ యానిమల్స్ మీద ఆధారపడతాయి?
Wild animals,
wild animals ఇట్లా
యానిమల్స్ ఎన్ని రకాలు?
domestic animals, wild
domestics, wild animals.
Wild animals, pet animals.
Okay, domestic animals separate, అంటే కుక్క, పిల్లి ఇలాంటివి, ర్యాబిట్ ఇలాంటివి మనం పెంచుకునేవి. అడవిలో అన్ని రకాలు ఉంటాయి కదా. ఇప్పుడు జింక, కుందేలు, అడవి దున్న, జీబ్రా,
ఎలుగుబంటి,
ఏనుగు,
తర్వాత వచ్చేసి ఇలాంటి ఏనుగు, ఇలాంటివన్నీ ఏం తింటాయి?
సింహం,
వాటిని వాటిని తింటాయా? తినవు కదా.
తినవు, లీవ్స్ అవి
మొక్కల్ని
అదే
తింటాయి.
తింటాయి. అలాగే ఈ జంతువులను తినే జంతువులు కొన్ని ఉంటాయి కదా.
సింహము,
ఎస్, అవి ఏం
సింహం, పులి,
పులి,
చేస్తాయి?
క్రూర మృగాలు.
చిరుతపులి,
అవి ఏవైతే మొక్కల్ని గడ్డిని ఆహారంగా తీసుకుని జీవిస్తాయో జంతువులు, వాటి మీద ఇవి ఆధారపడి జీవిస్తాయి. సూక్ష్మజీవులు ఉన్నాయి, అవి ఎలాగా ఆధారపడతాయి? అవి ఎలాగ ఆహారాన్ని గ్రహిస్తాయి?
ఈ జంతువులు చచ్చిపోతాయి కదా, ఈ చచ్చిపోయిన జంతువుల్ని మీద అవి కుళ్ళిపోయిన తర్వాత, అంటే అవి చనిపోయిన తర్వాత వాటిని విచ్ఛిన్నం చేయడానికి చేస్తూ వాటి ఆహారాన్ని గ్రహిస్తూ ఈ సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా అన్ని ఈ జీవరాశులు తమ ఆహారాన్ని గ్రహించి వృద్ధి చెందుతాయి అన్నమాట. ఇలాగ ఏం చేస్తాయంటే ఈ జంతువుల వ్యర్థాలన్నీ మళ్ళీ ఏమవుతాయి, ఇలాగా ఈ జంతువుల యొక్క కళేబరాలు, వాటి యొక్క అంటే చెప్పాలంటే పేడ, వాటి యొక్క మలమూత్రాలు ఇవన్నీ ఏమవుతాయి, భూమి మీద పడి అదంతా ఒక పోషక విలువలతో కూడుకొని మళ్ళా రీసైకిల్ ఎలాగా నైట్రోజన్తో కలిసి భూమిలోకి అది కలిసిపోయి ఒక మంచి ఎరువుగా తయారయ్యి మొక్కలకు ఆహారం అయ్యి, మొక్కలకు ఆహారం అవడానికి కొన్ని బ్యాక్టీరియాలు ఉపయోగపడతాయని మనం ముందు చెప్పుకున్నాం కదా. ఆ బ్యాక్టీరియాలు ఏం చేస్తాయి, మొక్కలకి మళ్ళీ ఈ పోషకాలన్నింటినీ అందించి మళ్ళా మొక్కలకు కావలసినటువంటి పోషకాలని మొక్కలు గ్రహించి మొక్కల ద్వారా వచ్చిన విత్తనాలు భూమిలో పడడం వలన భూమి ఆల్రెడీ సారవంతం అయి ఉన్నాయి. దేనివలన ఈ కుళ్ళిన కళేబరాలు జంతువుల మలమూత్రాలతోని ఉన్నాయి కదా, ఇదంతా సారవంతం అయ్యి ఇందులో విత్తనాలు పడడం వల్ల విత్తనాలు మంచిగా మళ్ళీ వృద్ధి చెంది మళ్ళా మొక్కలు, మళ్ళా మొక్కల పైన మిగిలిన ఈ గడ్డి, ఆకులు ఇలాంటి తినే జీవులు, మళ్ళీ వీటి మీద జంతువులు తినే జీవులు, మళ్ళీ వీటి మీద బ్యాక్టీరియా. సో ఇలాగా రీసైకిల్ అవుతూ ఉంటుంది అన్నమాట. జీవావరణ వ్యవస్థ కొనసాగుతూ ఉంటుంది. ఓకేనా? ఈ నీరు మనకి దాహం తీర్చుకోవడానికి, మన శరీర ఉష్ణోగ్రతను తగ్గించుకోవడానికి, తర్వాత శరీరంలో ఉన్న పోషకాలు, రసాయన సందేశాలను అన్నింటినీ రవాణా చేస్తుంది అనమాట. ఈ నీరుతో చాలా ఉపయోగాలు ఉన్నాయి, అవన్నీ మనకు తెలుసు. ఏంటి అవి? ఆహారం జీర్ణం కావడానికి, పోషకాలు గ్రహించడానికి ఈ నీరు అనేది చాలా అవసరం. మనకే కాకుండా జంతువులకు కూడా ఈ నీరు ఎలా ఉపయోగపడుతుంది అంటే, జంతువులు నీరు తీసుకోవడం వలన వాటి పాల ఉత్పత్తి పెరుగుతుంది. ఓకేనా? ఇంకా ఇంకా మనం నీటితో ఏమేం చేస్తాం? రోహన్ నువ్వు చెప్పు.
Bathing, washing clothes.
Yes, okay. Cooking. ఇంకా రే మను నువ్వు చెప్పు, తెలుగులో ఏటేటి చేస్తావు, నీటి వలన ఉపయోగాలు ఏమున్నాయి?
స్నానం చేస్తాము.
ఉమ్,
తర్వాత వంట వండడానికి వాడతాము.
ఉమ్,
గిన్నెలు తోమడానికి
గిన్నెలు యుటెన్సిల్స్ క్లీన్ చేయడానికి వాడతాము.
ఉమ్, ఉమ్. బట్టలు
బట్టలు ఉతకడానికి
బట్టలు
ఉతుకుతాము.
వాడతాం.
ఉతుకుతాము.
ఇంకా ఇల్లు కడుక్కుంటాము, వాహనాలు శుభ్రం చేసుకుంటాము.
ఇల్లు కడుక్కుంటాము.
దేన్ని మనం ఇది చేయాలనుకున్నా నీరే కావాలి.
శుభ్రం చేయాలి.
వీటన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఇంకొకటి ఉంది. నీరు దేనికి ఎక్కువగా ఉపయోగిస్తాం?
ఫార్మింగ్.
ఎస్, వ్యవసాయం కోసం కూడా నీటిని ఉపయోగిస్తాం కదా. సో మనం బతకడానికి నీరు చాలా అవసరం. అదేవిధంగా మనతో పాటు జంతువులకి, పక్షులకి నీరు అవసరం ఉందా లేదా? సో దీనివలన ఏంటంటే నీటి మీద మానవ జీవితమే కాకుండా మొత్తం జీవరాశులన్నీ కూడా ఆధారపడి బతుకుతాయి. కాబట్టి నీరు జీవరాశికి చాలా ముఖ్యమైన ఆధారం. గాలి ఎంత అవసరమో నీరు కూడా అంతే అవసరం. అంతే కదా. మనం గాలి పీల్చకుండా ఎలా అయితే ఉండలేమో నీరు తాగకుండా కూడా అలాగే ఉండలేము. అట్ the same time ఆహారం తినకుండా కూడా ఉండలేం కదా. సో ఇవన్నిటికీ కావాల్సినవి ఏంటి? నీరే. నీరుంటేనే నీరు ఆవిరవుతుంది. ఆవిరైన నీరు మేఘాలు అవుతాయి, మేఘాలైన నీరు వర్షంగా పడుతుంది.
వర్షం.
మళ్ళా అట్ the same time భూమిలోకి ఇంకుతుంది. మనకు కావాల్సినవి బావుల ద్వారా, బోర్ల ద్వారా, ఇలా రకరకాల మోటార్ల ద్వారా మనం నీటిని మళ్ళా రీసైకిల్ చేసుకొని అదే మనం నీటిని మళ్ళా ఉపయోగించుకోవడానికి ఉపయోగిస్తాం.
మోటార్ల ద్వారా.
కాబట్టి నీరు అనేది కూడా జీవరాశులకి చాలా ముఖ్యమైన వనరు.
నీటిలో కూడా అప్పుడే కదా.
ఇప్పుడు నేను చెప్పిన విధంగా గాలి, నీరు, వాతావరణం, భూమి వీటన్నిటి మీద కూడా ఆధారపడి జంతువులు, పక్షులు, రకరకాలైన క్రిములు, సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా వగేరా వగేరాలతో పాటు మనుషులు మనం కూడా ఈ రకంగా భూమి, నీరు, గాలి, వాతావరణం మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉంటాం అన్నమాట.
నీటిలో కూడా కొన్ని జీవులు ఉంటాయి కదా మావయ్య, వాటి గురించి చెప్పరా?
ఓకే, ఇప్పుడు భూమి మీదే కాకుండా నీటిలో కూడా కొన్ని జీవులు ఉంటాయి. అవి ఏంటేంటి? ఫర్ ఎగ్జాంపుల్ చెప్పండి కొన్ని. నీటిలో ఏముంటాయి?
చేపలు,
చేపలు.
తర్వాత కొన్ని మొక్కలు ఉంటాయి,
ఇంకా ఇవి మొసళ్ళు
మొసళ్ళు, కొన్ని
మొసళ్ళు.
కొన్ని.
రకాలైనటువంటి జీవులు. అక్కడ కూడా నీటిలో కూడా సూక్ష్మజీవులు ఉంటాయి. అవి ఎలా అంటే మనకి నేల మీద ఉన్నట్టే, భూమి మీద ఉన్నట్టే, గాలిలో ఉన్నట్టే నీటిలో కూడా ఆక్సిజను, కార్బన్ డైఆక్సైడు అన్నీ ఉంటాయి. అంటే ఇదంతా భూమి మీద ఒక భాగమే కదా నీరు అనేది కూడా. సో అది కూడా ఉంటాయి. అప్పుడు ఆ నీటిలో జీవించే జీవరాశులు ఏవైతే ఉన్నాయో చేపలు, మొసళ్ళు, ఇలాంటివన్నీ ఏం చేస్తాయంటే నీటిలో ఉన్నటువంటి ఆక్సిజన్ శాతాన్ని గ్రహించి కార్బన్ డైఆక్సైడ్ని అవి కూడా విడుదల చేసి అవి నీటిలో బతకడానికి కావలసినటువంటి అనుగుణంగా ఏవైతే వనరులు ఉంటాయో వాటిని అన్నిటిని ఉపయోగించుకొని నీటిలో ఉండేటువంటి బతికేటువంటి జీవులు నీటిలో ఉంటాయి, భూమి మీద బతికేటువంటి జీవులు భూమి మీద ఉంటాయి. ఏదేమైనప్పటికి కూడా మన ఎక్కడ నీటిలో ఉన్నవండి, భూమి మీద ఉన్నవండి, ఆకాశంలో ఉన్నవండి, ఎక్కడున్న జీవరాశులైనా సరే వాతావరణంలో ఉన్నటువంటి ఈ ఏవైతే ఈ ఆక్సిజను, కార్బన్ డైఆక్సైడు, నైట్రోజను, రకరకాలైనటువంటి ఇంకా మిగిలిన వాయువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఉపయోగించుకొని మొత్తం జీవరాశులు అనేటువంటివి తమ యొక్క జీవనాన్ని గడుపుతూ ఉంటాయన్నమాట.